హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ శ్రావణ శుక్ర వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు మా మందార చెట్టు అయితే చాలా పువ్వులు పూసింది. ఇగోండి, మా ఫస్ట్ తులసమ్మకి పూజ చేసుకున్నాను. ఇక పువ్వులు కూడా బాగా ఎక్కువ అయ్యాయి, బాగా పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది రోజైతే నాకు. ఇదిగోండి, తులసి పూజ అయిపోయింది. తులసి పూజ అయిపోయాక నిత్య పూజ కూడా చేసుకున్నానండి. నిత్య పూజ కూడా అయిపోయిందండి. నిత్య పూజ అయ్యి అనేసరికి వ్రతం అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని ముందు తులసి పూజ నిత్య పూజ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మా వరలక్ష్మి వ్రత పూజ చూపిస్తున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, లక్ష్మీదేవిని ఇలా అలంకరించుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలా నేను బొమ్మను పెట్టుకుని అలంకరించుకుంటాను. ఈ సంవత్సరం ఏంటంటే కదంబ పుష్పాలు బాగా దొరికి, నేను వీడియో పెట్టాను కదా మీకు కదంబ పుష్పాలు ఉన్నాయని. ఇగోండి, కదంబ పుష్పాలతో నూట ఎనిమిది పుష్పాలతో పూజ కదా, సగం పుష్పాలతో చేశాను. మిగిలినంత పసుపు కుంకుమ పువ్వులతో చేసుకున్నాను. ఇదిగోండి, ఈ రోజున పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ఇదిగోండి, నైవేద్యాలు కూడా నిన్న అరిటాకు బౌల్స్ చూపించాను కదా, వాటిలో నైవేద్యం పెట్టుకున్నానండి. ఇదిగోండి, నాకైతే ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నాను అనిపించింది. నా పూజ ఎలా ఉందో, నా అమ్మవారు అలంకరణ అవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ముత్తైదువులు వస్తూ ఉన్నారు, పూజ అయిపోయిన తర్వాత వస్తున్నారు. వాళ్ళ కోసమని తాంబూలం రెడీ పెట్టి ఉంచుకున్నానండి. వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత రెడీ పెట్టే కన్నా ముందే రెడీ పెట్టుకుంటే అవుతుంది అనేసి. ఇగోండి, ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇగోండి, మా అమ్మవారు కదం పుష్పాలతో ఇవి. ఈ పూజ అయిపోయిన తర్వాత గోమాతకి పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను. అమ్మవారికి మాత్రం సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం అండి. మనం ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిది. ప్రతి రూముల్లోని గడపకు అవి చూపించుకోవాలండి. సాంబ్రాణి ధూపంతో అమ్మవారికి చాలా ఇష్టం. నా పూజ అయిపోయిన తర్వాత ఇగోండి తోరం కూడా కట్టేసుకున్నాను. ఇప్పుడు గోమాత పూజకు వెళ్తున్నాను. ఇదిగోండి, మా ఆవుకి పూజ చేసుకుంటున్నాను. ఇది వీడియో తీయడానికి వీలు అవ్వట్లేదండి. పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఈ శ్రావణ మాసం అనే కాదు, ప్రతి శుక్రవారం గోమాతకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. దీనికి ఈరోజు స్నానం చేయించడానికి టైం సరిపోదని నిన్నే స్నానం చేయించేసాం దీనికి. గోమాత అంటే మొత్తం సకల దేవతా స్వరూపాలు ఉంటాయి అంటారు. అందుకని మనం ప్రతిరోజు దండం పెట్టుకుంటే మరీ మంచిది. కుదరకపోతే శుక్రవారం మంగళవారాలు అయినా దండం పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నా పూజలు అయితే ముగిసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you watching.